Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలంగాణ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏంటంటే ఖాతాల్లో డబ్బులు అయితే విడుదల చేశారండి తెలంగాణ ప్రభుత్వము. అయితే ఈ డబ్బులు మనకు 30 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసినట్టుగా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ డబ్బులు ఎందుకు విడుదల చేశారు, సో ఏ పథకానికి సంబంధించి విడుదల చేశారు, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే, ప్రభుత్వం ఏర్పాటు ఏడాది కాబోతున్నా కానీ సందర్భంగా సర్కార్ కానుకగా మహిళలకు మిత్తి పైసలు జమ చేస్తున్నట్లు తెలిపింది. బ్యాంకుల నుండి మహిళా స్వయం సహాయక సంఘాలు తీసుకున్నటువంటి వడ్డీ లేని రుణాలకు తెలంగాణ సర్కార్ మిత్తి పైసలు రిలీజ్ చేసింది. ఫిబ్రవరి మరియు మార్చి నెలకు సంబంధించినటువంటి మొత్తం 30.70 కోట్ల రూపాయలను విడుదల చేసింది. త్వరలో ఈ డబ్బులు మహిళా సంఘాల ఖాతాల్లో జమ అవుతాయని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఈ మొత్తంలో అత్యధికంగా మనకు నల్గొండ జిల్లాలో 5,283, అలాగే మనకు చూసుకున్నట్లయితే 1.99 కోట్ల రూపాయలు, నిజామాబాద్లో వచ్చేసి 5,010 గ్రూపులకు సంబంధించి 1.91 కోట్లు, ఖమ్మంలో వచ్చేసి 3,983 సంఘాలకు సంబంధించి 1.66 కోట్ల రూపాయలు, కరీంనగర్లో సంబంధించి చూసుకున్నట్లయితే 3,983 గ్రూపులకు సంబంధించి 1.55 కోట్ల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ సర్కారు, సో మనకు ఏంటంటే గత ప్రభుత్వం సో వడ్డీ భారం పెంచింది, ఈ విధంగా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మిత్తి పైసలు అయితే రిలీజ్ చేశారండి తెలంగాణ ప్రభుత్వము. 30 కోట్ల రూపాయల వరకు అయితే రిలీజ్ చేశారు. అయితే ఒక్కొక్కరికి మన ఖాతాల్లో ఏంటంటే వడ్డీ అనేది మనకు ఏంటంటే ఈ జమ అవ్వడం అయితే జరుగుతుంది. సో మనకు ఆల్మోస్ట్ 10,000 లేదంటే కనుక 12,000, సో ఈ విధంగా ఏంటంటే మనకు అకౌంట్లో అయితే జమ అవుతాయి. సో ఆల్మోస్ట్ మనకైతే విడుదల చేశారు కాబట్టి ఒక వారంలో అయితే ఈ జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.